హాయ్, హలో, నమస్తే. నేను మీ పూర్ణ పులిచెర్ల. మీరు చూస్తుంది purna tv. చాలా కాలం అయింది ఈ వీడియో చేసి. సుదీర్ఘంగా దాదాపుగా ఐదారు నెలల పాటు నేను ఏ వీడియోలు చేయలేదు, కొన్ని పర్సనల్ కారణాల వల్ల, మరి కొంత సినిమా పనుల వల్ల. అందుకనే సారీ ఫర్ my viewers. ఇప్పుడు మనం మళ్ళీ కంటిన్యూస్లీ పొలిటికల్స్ మీద, సినిమాల మీద, కరెంట్ అఫైర్స్ మీద, సామాజిక స్పృహ కలిగిన కొన్ని ఆర్టికల్స్ మీద మీకు నేను ఆడియోలు ఇవ్వగలనని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. డెఫినెట్గా అలా వీడియోస్ చేస్తాను కూడా. ఇప్పుడు ఒక చిన్న కరెంట్ అఫైర్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం మనం. యాక్చువల్గా మనకి ఒక రేవన్ అనే ఒక పక్షి ఉంటుంది. ఆ పక్షి అడవుల్లో తిరుగుతూ ఉంటుంది. అదేనండి మనం బొంతకాకి అంటాం మన వాడుక భాషలో. ఆ పక్షికి నక్కకి చాలా స్నేహం. ఎందువల్లంటే అది అడవిలో ఎగురుతూ ఎక్కడన్నా లోన్లీగా కనబడ్డ ఒక అమాయక జంతువుని అది చూసి గ్రహించి వచ్చేది నక్కకి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ఇవ్వంగానే నక్క దాన్ని వేటాడటానికి గుంపులుగా వెళ్ళి దాన్ని వేటాడుద్ది. వేటాడిన తర్వాత వేటాడిన జంతువుని నక్క తినేసి కొంత ఈ రేవన్ అనే పక్షి, అదే బొంతకాకి వదిలేసిపోద్ది. ఆ బొంతకాకి మిగిలిన పదార్థాలను తిని బతుకుతూ ఉంటుంది. నేను ఈ కథ ఎందుకు చెప్పానంటే, యాక్చువల్గా కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఉందో లేదో కూడా చాలామందికి తెలియదు. ఎప్పుడు ప్రజా సమస్యల మీద పోరాడదామని కానీ, ఉద్యమాలు చేద్దామని కానీ ఆ ఆ స్థితి పూర్తిగా కోల్పోయారు. ఊరికి పది మందో పదిహేను మందో జట్టు కూలీల కిందో అక్కడెక్కడో ఒక విప్లవాత్మక భావాలను కొంతమందో అక్కడక్కడ గ్రామాల్లో ఉన్నప్పటికీ వాళ్ళందరినీ ఏకం చేసి ఈ ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం ఏదన్నా చేద్దాము అనే విషయాన్ని పూర్తిగా కమ్యూనిస్ట్ నాయకులు పూర్తిగా మర్చిపోయారు. అందుకనే మన cpi ramakrishna గారు అప్పుడప్పుడు ఎప్పుడన్నా అవసరమైనప్పుడు నక్కలాంటి ఇక్కడున్న ప్రభుత్వానికి సహకరించాలనే ఉద్దేశంతో దానికి ఏజెంట్ లాగా పనిచేస్తూ ఉంటాడు. ఎందుకంటే నక్కకి ఆ రేవన్ అనే పక్షి ఏజెంట్ అన్నమాట. ఈయన ఏం చేస్తారంటే, ఈయన ప్రజా సమస్యల్ని గాలికి వదిలేసి దాని మీద పోరాటం మానేసి ఈ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి తీర్థయాత్రలకు ఎందుకు తిరుగుతున్నాడు, అక్కడికి ఎందుకు వెళ్తున్నాడు, తీర్థయాత్రలకు తిరిగే మనిషికి ఉప ముఖ్యమంత్రి పదవి ఎందుకు, దేవాదాయ శాఖ ఇస్తే సరిపోతుంది కదా అనే విషయాలు మాట్లాడుతున్నాడు. పక్క పార్టీలో జరుగుతున్న వ్యవహారాల గురించి, మనకు సంబంధం లేని వేరొక పార్టీలో జరుగుతున్న వ్యవహారాల గురించి ఇంకొక పార్టీకి ప్రధాన హోదాలో ఉన్న ఒక వ్యక్తి ఇలా మాట్లాడుతున్నాడంటే డెఫినెట్గా అతను రేవన్ పక్షి, అదేనండి బొంతకాకి. ఆ బొంతకాకి నక్కకి సహకరిస్తుంది. ఇటువంటి మాటలు జనాల్లో స్ప్రెడ్ అయితే నిజమే నిజమే అనుకుంటూ ఉంటారు. చూడండి, ఆయన రీసెంట్గా ఒక ప్రెస్ మీట్లో pawan kalyan గురించి చాలా అవాకులు చవాకులు పేలాడు. నిజంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక సుదీర్ఘంగా నాన్ స్టాప్గా వర్క్ చేసిన మనిషి ఎవరన్నా ఉన్నారు అంటే అది pawan kalyan గారు ఒక్కరే. ఆయనకి మన యూనివర్సిటీలో మనం వేసుకునే ర్యాంకుల్లాగా ఏదో వీళ్ళు ర్యాంకులు ఇచ్చారు, కానీ pawan kalyan ప్రతిభ, ఆయన చేసిన సేవ, చేస్తున్న సర్వీసు, ఆ స్పీడు ఈరోజు రాష్ట్రంలో ఎవరిని అడిగినా చెప్తారు ఆంధ్రప్రదేశ్లో. అటువంటిది కనబడని ఈ ఈ బొంతకాకి ఈరోజు pawan kalyan గారు ఆయనకి ఏదో మొక్కులు ఉన్నాయి ఎప్పుడో ఎన్నో సంవత్సరాల నుంచి తీర్చుకోవడానికి చిన్న వెసులుబాటు దొరికింది, గౌకుని వెళ్ళొచ్చాడు. ఆ దాన్ని హేళనగా మాట్లాడటం అస్సలు తగదు. ఇటువంటి బొంతకాకులు ఎన్నో వెంటేసుకుని పోషిస్తూ వాళ్ళు తినగా మిగిలిన ఎంగిలి మెతుకులుగా ఆశపడే బొంతకాకుల్ని పోషిస్తున్న నక్కకు కూడా ఏదో ఒక రోజు దారుణమైన పరిస్థితులు ఎదురవుతాయి. ఆల్రెడీ వాళ్ళు గోతులు తవ్వుకున్నారు. తవ్వుకున్న గోతులు ఎవరినో పూడుద్దామని ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళే అందులో ఖాళీగా ఉంది కదా అని పడిపోయి వాళ్ళంతటా వాళ్ళే పూడ్చుకునే రోజు దగ్గరలో వస్తుంది. pawan kalyan గారి డ్రీము, చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి ఈ కూటమి ప్రభుత్వాన్ని నడుపుతూ పది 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 సంవత్సరాలు లేదా పదిహేను సంవత్సరాలు ఉండాలని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడుతూ ఉంటే అది నచ్చని కొన్ని గ్రహాలు వేరే రకంగా ప్లాన్ చేస్తూ గోతులు తవ్వటం మొదలుపెట్టారు. ఆల్రెడీ గొయ్య స్టార్ట్ అయిపోయింది, తవ్వేసుకున్నారు. అందులో ఎవరు పూ పుడుకుని పూడ్చుకుంటారో కాలమే సమాధానం చెప్తుంది. కాబట్టి ఇలా సహకరించే బొంతకాకుల్ని ఈ నక్క ఎంతకాలం పోషించినా అది నక్కకి, అడవిలో నక్కకి ఆహారం దొరుకుద్దేమో కానీ ఈ నక్కకి మాత్రం ఉప్పు పాత్రే అవుద్దని ఆలోచించుకోండి. ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా ఇంటర్నల్గా లోతుగా జరుగుతున్న ఒక కుట్ర. ఇటువంటి కుట్రలు జరిగితే అది ఆ పెద్ద మనిషి ఉన్నంతకాలం వాటిని అర్జునుడు రథం మీద కూర్చున్నప్పుడు కృష్ణుడు ఎలా అయితే వచ్చిన అస్త్రాలన్నింటినీ తొక్కిపెట్టి ఆపాడో, కృష్ణుడు అలా దిగంగానే ఆ రథం ఎలా అయితే కాలిపోయిందో, చంద్రబాబు నాయుడు గారు ఉన్నంతకాలం ఈ వెనకాల ఉన్న ఈ కుట్రలు కుతంత్రాలు చేసే ఈ నక్కలో ఎందరో ఎందరో చేసిన పనులన్నీ అలా తొక్కిపెట్టి ఉంచుతాడు. ఏ రోజైతే ఆయన ఇక్కడ లేడో వెంటనే ఆ పార్టీ అలా కాలిపోద్ది రథం అనేది. ఇది వాస్తవం. ఫ్యూచర్ అలాగే కనబడుతుంది. వాళ్ళు చేసే కుట్రలు కుతంత్రాలు ఎక్కడ జెన్యూనిటీ కనబడటలేదు. మన కోసం ఇంత కష్టపడి మనం అరెస్ట్ అయినప్పుడు జైలుకు వచ్చి మనలో నిస్తేజం నిండిపోతే అందరినీ చైతన్యపరిచి ఉత్సాహం ఇచ్చి ఇంత కష్టపడ్డ ఒక pawan kalyan, అరే అప్పుడే సంవత్సరం కూడా పూర్తవలేదు, ఆయన వెనకాల ఇన్ని కుట్రలు చేయాలా, ఇంత కుట్రలు చేసుకుంటూ ముందుకు సాగిపోవాలా అని అనుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్లో. ఇది నిజం. ఒకవేళ తిరుపతిలో నిజంగా ఆరుగురు మనుషులు తొక్కిసలాటలో చచ్చిపోయిన సంఘటన వైసీపీ ప్రభుత్వంలో జరిగితే, ఇదే ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న పత్రికలు దాన్ని హిందూ మతం మీద విపరీతమైన దాడి జరిగినట్టు, వాస్తవానికి తిరుపతి గుండు కూడా మూసేశారు, మూసేసేయడానికే ప్రయత్నం చేస్తున్నారు ఈ వైసీపీ వాళ్ళు అన్నట్టుగా ఉధృతంగా ప్రచారం చేసుకునే ఈ నీచ సంస్కృతి ఉన్న ఈ వ్యక్తులు ఆరుగురు చనిపోయిన దానికి నిజంగా అది ఎవరు ఎలా జరిగినప్పటికీ కూడా బాధ్యతాయుతమైన వ్యక్తి స్థానాల్లో ఉన్న మనం క్షమాపణ అనడంలో తప్పులేదు, మీరు కూడా క్షమాపణ అంటే నేను కూడా క్షమాపణ చెప్తాను అన్న మాట వాళ్ళకి ఎక్కడో గుచ్చుకుంది, ఎక్కడో బాధ కలుగుతుంది. నిజం నిజం మాట్లాడండి, స్వచ్ఛందంగా ఉండండి అని చెప్పిన మాట నచ్చని మనుషులు డెఫినెట్గా తవ్వుకున్న గోతులో పడతారు. ఇది తథ్యం. జై హింద్.